రామగుండం పట్టణంలోని తబిత ఆశ్రమంలో నూట ఎనభై ఐదవ ఫోటోగ్రాఫర్స్ డే దినోత్సవాన్ని రామగుండం ఎన్టీపీసీ ఎఫ్సీఐ అంతర్గాం ఫోటోగ్రాఫర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పిల్లలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు అర్చనపల్లి రాజు మాట్లాడుతూ ప్రతి ఏటా జరుపుకునే ఫోటోగ్రాఫర్స్ డే దినోత్సవాన్ని పిల్లల మధ్య కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేసి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఎన్ని తరాలు మారినా జ్ఞాపకాలను చెదరకుండా ఒక ఫోటో తీసి మధుర జ్ఞాపకాలుగా తయారు చేసి చూపెట్టడం వల్ల ఎన్ని యుగాలు మారినా ఎన్ని తరాలు మారినా మనసులో చెరగని జ్ఞాపకంగా గుర్తు ఉండడానికి చెరగని తీపి జ్ఞాపకమే ఫోటోగ్రాఫర్స్ అని ఈ ఫోటోగ్రాఫర్స్ డే దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు.
ఈరోజు మనము మన సంఘం ఆధ్వర్యంలో నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ డే ఉత్సవ ఉత్సవాలు జరుపుకుంటున్నాము. వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు. యాక్చువల్లీ ఈరోజు మనము కొంచెం పెద్ద ఎత్తులో ప్రోగ్రామ్ చేసుకుందాం అనుకున్నాము. ఎమ్మెల్యే గారిని గత వారం వెళ్ళి ఇన్వైట్ చేయడం జరిగింది. సార్ కూడా వస్తా అని చెప్పారు. కానీ వారి బిజీ షెడ్యూల్ వల్ల వారు రాలేకపోయారు. వారు అనుకోని పరిస్థితుల్లో తొందరగా నిన్న సాయంత్రం ఆ మెసేజ్ తెలుసుకున్న తర్వాత మెసేజ్ పెట్టడం జరిగింది. అందుకే ఇక్కడ ఈ తబితాశ్రమంలో ఈ పిల్లల మధ్య ఈసారి ఫోటోగ్రఫీ డే జరుపుకోవడం జరుగుతుంది.
ఈరోజు నూట ఎనభై ఐదవ ఫోటోగ్రఫీ డే దినోత్సవ ఉత్సవాలు మనము ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాము. నా ఫోటోగ్రాఫర్స్ మిత్రులందరికీ, వీడియోగ్రాఫర్స్ మిత్రులందరికీ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు. అలాగే ఈ ఆశ్రమంలో మనం ఇంతకుముందు కూడా మన ఫోటోగ్రఫీ డే సెలబ్రేషన్స్ చాలాసార్లు జరుపుకోవడం జరిగింది. ఈసారి కూడా మనం ఏదో ఇప్పుడు మన అధ్యక్షులు పెద్ద ఎత్తున జరుపుకుందాము అనే లాంటిది ఒకటి చెప్పారు. పెద్ద ఎత్తున కాకుండా ఇది చాలా అంతకంటే పెద్ద ఎత్తున అని చెప్పి నేను చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ కవితాశ్రమంలో జరపడం అనేది రియల్గా చెప్పాలనుకుంటే వీరేందర్ సార్ది కాదు, మా అదృష్టం అని మేము అనుకుంటున్నాం ఇక్కడ. ఎందుకనంటే ఎక్కడో జరుపుకోవడం గొప్ప కాదు, ఇక్కడ జరుపుకోవడం గొప్ప, ఈ పిల్లల మధ్య జరుపుకోవడం గొప్ప. ఇంకొకటి, కొన్ని చాలా వరకు ఒక అవగాహన ఏముండే అంటే, పోయిన సంవత్సరం వరకు మేము మా సొంత భవనంలో మా ఫోటోగ్రఫీ డే జరుపుకుందాం అనుకుంటున్నాం, కానీ అనివార్య కారణాల వల్ల అది కాలేదు. సరే, ఎప్పటికో ఒకప్పుడు కాక తప్పదు, మళ్ళీ ఇంకో సంవత్సరం వచ్చే సంవత్సరం ఫోటోగ్రఫీ డే అయినా కూడా మా సొంత భవనంలో జరుపుకుంటూ ఇదే పిల్లలను అక్కడ తీసుకెళ్ళి మా ఫోటోగ్రఫీ డే జరుపుకుంటామని చెప్పి మేము ఇప్పుడు ఇక్కడ తెలియజేస్తున్నాను. Thank you children.
ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ గుమ్ముల నవీన్, కోశాధికారి మెండె శివశంకర్, ఉపాధ్యక్షులు బుర్ర వినయ్ సాగర్, బదావత్ వేణు, కావలి నరేష్, అబ్దుల్ మేరాజ్, రాకేష్, రామస్వామి, శంకరయ్య, గోచిక శ్యామ్, ఆవుల విజయపాల్, గ్రీన్ కుమార్, మహమ్మద్ బాబా, మడక తిరుపతి కుమార్, కార్తీక్, సాయి తదితరులు పాల్గొన్నారు.